శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. శుద్ధ విద్య, శుద్ధ విద్య అంటే బ్రహ్మ విద్య, వేదాంత విద్య. వేదాంత విద్య అంకురాలు మొలకెత్తాలంటే ఏదోటి నేర్చుకోవాలి కదా, నేర్చుకోవాలంటే పలకాలి కదా, పలకాలంటే పళ్ళుండాలి కదా. అమ్మవారి యొక్క పలు వరస శుద్ధ విద్య అంకురాల్లా ఉన్నాయట. అమ్మవారి యొక్క షోడశ బీజాక్షర మంత్రం 15 అక్షరాలు, శ్రీంకారంతో కలిపి 16. అది యూట్యూబుల్లోనూ మైకుల్లోనూ చెప్పేది కాదు, దాన్ని రహస్యంగానే ఉపాసన చేయాలి, మా బ్రాహ్మణులందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ శివ సంబంధమైనవి 16, శక్తి సంబంధమైనవి 16, రెండు కలిపి 32. అది ప్రయోగం. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా. ammavaru కర్పూరంతో చేసినటువంటి వీటిక, వీటిక అంటే తాంబూలం వేసుకుంటుందంట. కర్పూరంతో చేసినటువంటి తాంబూలం వేసుకుంటే సమాకర్ష దిగంతర, ఆ సువాసన ఈ దిగంతరాలంతటికీ వ్యాపించిందంట.